డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా janasena పార్టీకి చెందిన వీర మహిళ ఓగూరి భాగ్యశ్రీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ బాలయోగి, శాసనమండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం, ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల బుచ్చిరాజుతో పాటు కాకినాడ janasena పార్టీ అధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ తుమ్మలబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన ఓగూరి భాగ్యశ్రీకు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మార్కెట్ కమిటీ ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు శాలువాలు కప్పి అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో janasena సీనియర్ వీర మహిళ Mutyala Jayashree, Janasena party G Vemavaram M P T C M Rani, నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వర్గాల కన్నా ముమ్మిడివరం నియోజకవర్గంలో తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి మరి బ్రహ్మాండంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా నడుపుతున్నటువంటి పెద్ద గౌరవ శాసనసభ్యులకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. బీజేపీ నుండి వైస్ చైర్పర్సన్ గా వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు కూడా, అలాగే మరి ఈ రోజే ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి పాలకవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున.